Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ మనకు స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఈరోజు medical and health services recruitment board నుంచి మనకైతే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. So notification number five. So దీనికి సంబంధించి ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు మనము ఈ నోటిఫికేషన్లో ఉన్న ముఖ్యమైన సమాచారాన్ని అయితే మనం పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి మనకేంటంటే ఇది pharmacist pharmacist grade two general recruitment. So ఇది ఇరవై నాలుగో తారీఖు ఈరోజు రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఐదవ తారీఖు వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. So online application last date వచ్చేసి ఇరవై ఒకటవ తారీఖు. ఆ తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తారు. దీనికి సంబంధించి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నారు. సో మనకు ఏ నోటిఫికేషన్లో అయినా ఫస్ట్ ఈ డీటెయిల్స్ ఉంటాయి. సో ఇది కంప్యూటర్ బేస్డ్ సిబిటి టెస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. అది నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎగ్జామ్ నిర్వహి నిర్వహిస్తున్నట్టుగా డేట్ అయితే చెప్పేశారు. సో ఆన్లైన్ సబ్మిట్ చేసిన అప్లికేషన్లు మాత్రమే యాక్సెప్ట్ చేస్తారంట, ఆఫ్లైన్ చేయడానికి ఉండదు. సో దీంట్లో వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి, మొత్తం మూడు రకాల పోస్టులు ఉన్నాయి. అందులో director of health public health and family welfare, director of medical education department నుంచి నాలుగు వందల నలభై ఆరు, తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి నూట ఎనభై ఐదు, M N J institute of regional cancer centre నుంచి రెండు, మొత్తం ఆరు వందల ముప్పై మూడు పోస్టులకైతే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి zone wise breakup annexure one అయితే పే స్కేల్ వచ్చేసి ఇక్కడ ముప్పై ఒక్క వేల నలభై రూపాయల నుంచి తొంభై రెండు వేల యాభై రూపాయల వరకు పే స్కేల్ ఇవ్వడం జరిగింది. సో ఈ వేకెన్సీస్ అనేది ఎడిషన్, డిలీషన్ are ఏదైనా పెరగొచ్చు, తగ్గొచ్చు. సో డిపెండ్ అపాన్ the అంటే అప్పుడు డిక్లేర్ రిజల్ట్ని డిక్లేర్ చేసే టైం వరకు మార్పులు చేర్పులు కూడా చేయవచ్చు అని చేసి ఇక్కడ క్లియర్గా పేర్కొన్నారు. సో సెలెక్షన్ ప్రొసీజర్కి జీవోస్ అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా సో ఇక్కడ మార్క్స్ అనేది maximum eighty points awarded for the percentage of marks obtained in written examination, twenty marks for the state government hospital institution outsourcing basis. అంటే ఈ సర్వీస్ చేసిన వారికి ఇరవై పాయింట్స్ అయితే అలాట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు నోటిఫికేషను ఫార్మసిస్ట్ గ్రేడ్ త్రీకి సంబంధించి. సో దీనికి మనకు ఏమేమి ఉండాలి అనేవి సాఫ్ట్ కాపీ పీడిఎఫ్లో ఉండాలని ఇక్కడ ఇచ్చారు. Aadhaar card, so tenth certificate, date of birth proof కొరకు, సో మార్క్స్ మేము, డిగ్రీ సర్టిఫికేట్, అదేవిధంగా ఫార్మసీ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా సర్టిఫికేట్, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సర్వీస్ చేసి ఉంటే స్టేట్ గవర్నమెంట్లో హాస్పిటల్ ఇన్స్టిట్యూట్లో దానికి సంబంధించి కూడా experience certificate, study certificate one to seven. ఎందుకంటే లోకల్ స్టేటస్ గురించి మనం ఏ డిస్టిక్ ఏ జోన్కా లోకల్ అనేది తెలియాలంటే వన్ టు సెవెన్ అనేది మనకు బేస్. సో అదేవిధంగా residential certificate not studied in any school, అంటే ఎవరన్నా మధ్య మనకు certificate first third class fourth class ఏదో ఒక క్లాస్ అట్లా మిస్ అయి ఉంటుంది, అలాంటి వారికి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉండాలి వన్ టు సెవెన్ వరకు ఆ రెసిడెన్స్లో ఉన్నట్టు. సో అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ బీసీలకు, నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఓబీసీలకు. సో ఇవన్నీ మనకు ఖచ్చితంగా అప్లై చేసే ముందు మన దగ్గర ఉండాలి. అదేవిధంగా latest income and asset certificate for application applicants claiming E W S, E W S reservation పొందేవారు వారికి income and asset certificate latest ఉండాలి. దీనికి అనెక్జర్ ఫోర్ బి ఇచ్చారు. సో మనకు సర్టిఫికేట్ మీ సేవ నుంచి పొందకున్నా కానీ ఈ అనెక్జర్ ఫిల్అప్ చేసి దీని మీద సైన్ చేయించుకొస్తే అయిపోతుంది. So sports certificate, southern certificate for P H reservation, ex service మెన్కి కూడా ఏజ్ క్లెయిమింగ్ ఏజ్ రిలాక్సేషన్ ఉండాలి. సో సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి వాళ్ళకు. ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి కూడా సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా సో అప్లికెంట్స్ యొక్క ఫోటోగ్రాఫ్ జేపీజీ, జేపీజీ, పిఎన్జీ ఫార్మాట్లో, సిగ్నేచర్ కూడా ఏదో ఈ మూడు ఈ మూడిట్లో ఏదో ఒక ఫార్మాట్లో ఉండవచ్చు. సో ఇన్ సర్వీస్లో ఉన్న వారికి సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి, ఎందుకంటే వారికి ఇన్ సర్వీస్లో ఉన్న వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, దాని కొరకు ఇది. సో ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో ఏమేమి క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. Must possess any one of the following qualification as one of the as on the date of notification. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ రోజు నాటికి డి ఫార్మసీయో బి ఫార్మసీయో ఫార్మ్ డిను కంప్లీట్ చేసి ఉండాలి. Must registered with Telangana pharmacy council దగ్గర రిజిస్టర్ అయి ఉండాలి. ఈ రెండు మ్యాండేటరీ క్వాలిఫికేషన్స్. సో దీనికి సంబంధించి ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ గురించి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఏమంటే ఎక్స్పర్ట్ కాబట్టి డిసిజన్ మేరకు నిర్ణయం తీసుకుంటారు. సో ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు అంటే మినిమం ఎయిటీన్ ఉండాలి, maximum forty six years. So వీటికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. సో జూలై ఒకటి నాటికి ఆ ఏజ్ ఇచ్చారు. సో ఈ upper age limit forty six years అనేది జీవో థర్టీ అనేది ఇవ్వడం జరిగింది మన ఫిబ్రవరిలో, దాన్ని బేస్ చేసుకుని ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు ఉంది. సో ఎవరికి ఏ క్యాస్ట్కి ఎంత ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అదేవిధంగా టీఎస్ఆర్టీసీ కార్పొరేషన్ మున్సిపాలిటీస్లో ఉన్న వారికి అయితే ఇది ఎలిజిబిలిటీ ఉండదు, not eligible అని ఇచ్చారు. సో స్టేట్ గవర్నమెంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఫైవ్ ఇయర్స్ వాళ్ళ లెంత్ ఆఫ్ సర్వీస్ని బేస్ చేసుకుని ఫైవ్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. Ex service man three years, N C C three years, S C S T B C E W S five years and P H పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు. సో ఓవరాల్గా పిహెచ్ వారికి అయితే ఫార్టీ సిక్స్ ఇయర్స్ మనకు రిలాక్సేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవి మనకు అతి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఫైవ్ హండ్రెడ్ ఉంది, towards the examination fee. Application fee two hundred, మొత్తంగా వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే ఫీజు కట్టాలి. సో మనకు ఈ అప్లికేషన్కి ఫీజులు ఉండవు అని చెప్పారు మేనిఫెస్టోలో. ఈ గవర్నమెంట్ కానీ వాటి ఫాలో అవుతున్నట్టు మనకు కనబడట్లేదు. సో ఈ అప్లికేషన్ ఫీ అయితే ఎగ్జామ్షన్ ఉంది కొందరికి, ఎవరికి S C, S T, B C, E W S, P S, ex service of Telangana state, unemployed applicants in the age group of eighteen to forty six అని ఇచ్చారు. బట్ ఏదేమైనా కానీ మనము ఫైవ్ హండ్రెడ్ అయితే ఫీజు ఖచ్చితంగా పే చేయవలసి ఉంటుంది. So applicant belong to other states or other state వాళ్ళు ఖచ్చితంగా రెండు రకాల ఫీజు అంటే ఏడు వందలు పే చేయాలి. సో రిటర్న్ ఎగ్జామినేషన్ నవంబర్ ముప్పై తారీఖు ఉంటుంది ఫ్రెండ్స్, ఎనభై మార్కులకు గాను. ఇంకా మనం చూసుకుంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చారు. రిజర్వేషన్ సంబంధించి కూడా జీవోలు ఎవరికి, ఇప్పుడు స్పోర్ట్స్ వారికి ఏ జీవో అప్లికబుల్ ఉంది, అదేవిధంగా బీసీకి ఈ జీవో, అదేవిధంగా women will be horizontal reservations women సంబంధించి జీవో థర్టీ ఫైవ్. సో వీటికి సంబంధించి ఇవన్నీ మనం ఇక్కడ చూసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ సంబంధించిన G O two forty three and forty four సంబంధించి reservation of bench mark disabilities అంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి సంబంధించి కూడా అదేవిధంగా వారికి ఉన్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఇచ్చారు. దానిలో deaf and hard hearing problem ఉన్న వారికి టూ పర్సెంట్, లోకోమోటర్ డిజేబిలిటీ ఉన్న వారికి టూ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా remedical examination by the state medical board for assessment of disability will not be entertain. So అదైతే ఇప్పుడు లేదు. అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన మీ సేవ సర్టిఫికేట్ ఇవ్వాలి. అదేవిధంగా మనకి ఇక్కడ if applicable fail to upload non creamy layer certificate they will be treated as O C. So E W S వారికి ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కింద ఓబీసీలకు లేకపోతే వారిని ఓసీ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తామని ఇక్కడ హైలైట్ చేసి ఇచ్చారు. దీనికి అనెక్జర్ ఫోర్ ఏ ఉంది. ఖచ్చితంగా ఒకవేళ మీ సేవ సర్టిఫికేట్ లేకపోతే ఇది తీసుకెళ్ళి ఇవ్వాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వారికి అయితే ఫోర్ బి ఫామ్ ఉంది. అదేవిధంగా సో అదర్ స్టేట్ వారికి ఎలాంటి రిజర్వేషన్ అనేది ఎంటర్టైన్ చేయరు అని చెప్పేసి ఇచ్చారు. So local candidates local candidates సంబంధించి దీనికి సంబంధించి కూడా జీవోలని ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఏ జోన్లో ఏ డిస్టిక్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను అయితే పూర్తి డీటెయిల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఇవన్నీ మనకు ప్రొసీజర్స్ ఫ్రెండ్స్. ఇంకా ఇది మనకు జోన్ వైజ్గా మూడు పోస్టులకు breakup of vacancies. So director of public health and family వెల్ఫేర్లో zone వన్లో అరవై రెండు ఉన్నాయి, జోన్ టూలో ముప్పై ఎనిమిది. సో ఆ విధంగా ఓవరాల్గా ఈ డిపార్ట్మెంట్లో నాలుగు వందల నలభై ఆరు, వైద్య విధాన పరిషత్లో zone one seventeen fifteen twenty five twenty eight nineteen sixty eight thirteen మొత్తం వన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి. సో అదేవిధంగా మనకు M N J institute of oncology and re oncology and regional cancer సెంటర్లో ఈ జోన్కి ఏం సంబంధం లేకుండా టోటల్గా రెండు అని చెప్పారు. సో ఇది మనకు అది ఓపెన్ కోటా ఉండొచ్చా ఏందనేది అర్థం అవ్వట్లే. సో ఓవరాల్గా జోన్ వైజ్ వేకెన్సీస్, అదేవిధంగా పోస్ట్ వైజ్ వేకెన్సీస్ కలిపి ఓవరాల్గా ఆరు వందల ముప్పై మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇది అదేవిధంగా ఈ అనెక్జర్లు అయితే ఇచ్చారు. సిలబస్ ఏమైనా ఇచ్చారేమో చూద్దాం ఇక్కడ, ఎందుకంటే సిలబస్ కీలకం కదా ఫ్రెండ్స్. మన ఈ RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ సింబల్ని నొక్కండి. దీని ద్వారా ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా వెంటనే మీ మొబైల్లో ఒక నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది, మీరు అప్పుడు చూసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ లాస్ట్ అనెక్జర్ ఫైవ్ అనేది మనకు సిలబస్ గురించి పేర్కొన్నారు. డిప్లొమా లెవెల్లో సిలబస్ ఉంది. సో యూనిట్ వన్ టోటల్గా ఎన్ని, unit one two three four five units, six seven eight nine, ఓవరాల్గా మొత్తం సిలబస్ టెన్ యూనిట్స్గా డివైడ్ చేశారు. ఈ సిలబస్ని కూడా ఒకసారి చూసుకోండి, ఇది అప్లికబుల్ ఉన్నవారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న సిలబస్ని బేస్ చేసుకొని మనము ఇది ఉంటుంది. So introduction to pharmacopoeias, reference to I P, packaging of pharmaceuticals, unit operator, prescription, metrology, manufacturing, evaluation of various dosage forms, study of immunity and immunological products. అదేవిధంగా మన యూనిట్ టూలో ఓన్లీ వన్ టాపిక్ ఉంది, అందులో సబ్ టాపిక్ చాలా ఉన్నాయి. అనాటమీ అండ్ ఫిజియాలజీ. అదేవిధంగా యూనిట్ త్రీ చూస్తే మనకు దీనిలో చాలా topics, nutrition, health, demography, family planning, first aid, fundamental principle of microbiology, communicable diseases. అదేవిధంగా యూనిట్ ఫోర్లో వచ్చేసి medical and pharmaceutical uses of following class of inorganic compounds, inorganic official compounds, radio pharmaceuticals, limits test for fluoride, sulphur, sulphate, iron, heavy metals సంబంధించి ఇంకా ఇంకో యూనిట్ ఇచ్చారు. అదేవిధంగా యూనిట్ ఫైవ్ చూసుకుంటే source of drugs, rules of administration of drugs ఉంది. తర్వాత pha pharmacology of following class of drugs. So వీటి మీద మనకు అవగాహన లేదు, ఎందుకంటే నాది సబ్జెక్ట్ కాదు, బట్ మీకు సిలబస్ చూపించాలని అయితే కొంచెం చదివే ప్రయత్నం చేస్తున్నాను. యూనిట్ సిక్స్ వచ్చేసి pharmacology of following class of drugs. So ఇక్కడ ఇంకా అదనంగా ఇచ్చారు. ఆ తర్వాత యూనిట్ సెవెన్ వచ్చేసి so organization, management and functions of hospital. So hospital pharmacy location, layout, వీటి అంటే హాస్పిటల్ మేనేజ్మెంట్, హాస్పిటల్ ఎట్లా ఫంక్షన్ చేస్తుంది, ఆర్గనైజేషన్ ఎట్లా ఉంటుంది, సెటప్ అనే దానికి సంబంధించి. ఇందులోనే డిసీజ్ మేనిఫెస్టేషన్, పాథో ఫిజియాలజీ, అదేవిధంగా సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్ ఆఫ్ దానికి సంబంధించి. తర్వాత ఎయిత్ యూనిట్ వచ్చేసి adulteration, drug evaluation, occurrence, distribution, miscellaneous, study of source, preparation, identification of fibers used in surgical dressings. అదేవిధంగా యూనిట్ నైన్ వచ్చేసి classification, quantitative test, biological value, deficiency and disease related to metabolism of carbohydrate, protein and lipids, vitamins, అదే అదేవిధంగా దీనికి సంబంధించి. తర్వాత లాస్ట్ యూనిట్ టెన్ వచ్చేసి pharmacy act nineteen forty eight. So దీని యొక్క ప్రొసీజర్స్ ఏమున్నాయి దీని కింద, నా drugs and cosmetic act nineteen forty, narcotic drugs and psychotropic substance act nineteen eighty five. So unit ten వచ్చేసి మొత్తానికి మనకి యాక్ట్లకు సంబంధించి, చట్టాలకు సంబంధించి brief introduction to the study of following act. వీటి మీద ఫుల్ ఫోకస్ చేసి ఈ యాక్ట్లకు సంబంధించి మినిమం ఇన్ఫర్మేషన్ ఉండాలి. Latest drugs order in force, అదేవిధంగా ప్రైస్ కంట్రోల్ సంబంధించిన సపరేట్గా మెన్షన్ చేశారు. Poisons act, medical and toilet preparation, excise duties nineteen fifty five act, medical termination of pregnancy act nineteen seventy one. So friends, ఓవరాల్గా ఇది అయితే మనకు ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ అయింది pharmacist grade two recruitment November ముప్పై తారీఖు నాడు ఎగ్జామ్ ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏంటంటే ఇంకా కంప్లీట్గా మనం అప్లై చేసేటప్పుడు ఏమేమి మన దగ్గర పెట్టుకోవాలనేది ఒకసారి కంప్లీట్గా చూసుకొని అవన్నీ అందుబాటులో పెట్టుకున్న తర్వాతనే వాటి సైజు కావచ్చు అవన్నీ కరెక్ట్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ చేస్తే మనకు చాలా ఈజీగా తొందరగా అవుతుంది. సో మనం ఇంకా అప్లై చేయడానికే లేట్ చేయకుండా మనం ప్రిపరేషన్ చేయాలి కాబట్టి అప్లికేషన్ తొందరగా కంప్లీట్ చేసి ప్రిపరేషన్ చేస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇది ఎవరైతే అప్లికబుల్ ఉన్నారో వారికైతే నేను ఆల్ the best చెప్తున్నా. ఎందుకంటే నోటిఫికేషన్లు వస్తున్నాయి కానీ ఎగ్జామ్ కానీ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఆర్డర్స్ ఇవ్వడం అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఈ నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని కోరుకుంటున్నా. So thank you very much. జై హింద్.